శుభాకాంక్షలు. జై శ్రీరామ్. చూడండి మంచు ఎంత ఎక్కువ ఉందో, చాలా చాలా ఎక్కువ ఉంది, బాగా ఎక్కువ ఉంది, విపరీతమైన మంచిగా ఉంది. లైవ్కి రండి. నిన్నంతా పార్టీలు అవి ఉంటాయి, ఎవరు లెగరనుకుంటా. విపరీతమైన ఫాగ్ ఎక్కువ ఉంది ఈరోజు, నిన్న లేదు. చూడండి ఎంత ఫాగ్ ఉందో. Happy new year, happy new year. Two thousand twenty ఫైవ్కి వచ్చాము, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి వచ్చాము. Sorry, two thousand twenty five అని పాతదే గుర్తు వస్తుంది ఇంకా నాకు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి వచ్చేసాము. సంవత్సరాలు సంవత్సరాలు మింగేస్తున్నాం. ఎవరికైనా ఏమైనా మార్పులు వస్తున్నాయా? ఏమీ లేవు, అన్నీ మామూలే. చూడండి బ్యాక్ సైడ్ ఎంత మంచి ఉందో, విపరీతమైన మంచు కదా, చాలా ఎక్కువ విపరీతమైన మంచు, అస్సలేం కనిపించట్లేదు. పాడేరు ఏరియాలో అంత దారుణంగా ఉంది మంచు ఈరోజు. నిన్న లేదు, మళ్ళీ ఈరోజు బాగా పెరిగిపోయింది. హాయ్, గుడ్ మార్నింగ్ అమ్మ, బాగున్నారా? Happy new year అమ్మా. గుడ్ మార్నింగ్, జై శ్రీరామ్. చూడండి మంచు ఎంత ఎక్కువ ఉందో ఈరోజు, అసలు ఏం కనిపించట్లేదు, అసలు బ్యాక్ సైడ్ ఫ్రంట్ ఏమి కనిపించట్లేదు. జై శ్రీరామ్ అమ్మ, బాగున్నారా? ఎక్కడ ఇది? పాడేరుకి హండ్రెడ్ కిలోమీటర్స్ అమ్మ ఈ లొకేషను. పాడేరుకి వంద కిలోమీటర్ల దగ్గరలోనూ ఒడిస్సా బార్డర్ అనమాట. ఆంధ్రాకి జస్ట్ వన్ కిలోమీటర్ లోపలికి రావాలి, అక్కడనమాట ఈ ఏరియా. బాగుంటుంది ఇదంతా పొగమంచి మొత్తం, చాలా ఎక్సలెంట్ ఉంటుంది లొకేషన్ ఇది. ఇక్కడికి ఎవరు టూరిస్టులు రారు, లాంగ్ కదండి బాగా. మేము ఇక్కడ బ్రిడ్జ్ వర్క్ చేస్తున్నాం, అందుకని ఇక్కడికి వచ్చింది. చూడండి కెమెరా చేంజ్ చేస్తాను, చూడండి ఎలా ఉందో ఇదంతా మొత్తం మంచుతో నిండిపోయింది. పాల సముద్రం అంటారు కదా, అదే ఇది పాల సముద్రం. ఏదైనా కొండ ఎక్కితే దీన్నే పాల సముద్రం అంటారు. ఇది ఇప్పుడు ఒక half an hour forty five minutes వరకు ఉంటుంది ఇది ఇప్పుడు. తర్వాత రాను రాను తగ్గిపోతుంది.
కొంచెం దూరంలో ఏమి కనిపించట్లేదు అసలు. కొండ మీద చెట్లతో చూడండి మంచి ఎలా ఉందో. బర్డ్స్ వాయిస్ వింటున్నారా? చక్కగా కోస్తున్నాయి బర్డ్స్ కూడా. Happy new year అందరికీ, Happy new year. నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. Happy happy new year. Two thousand twenty సిక్స్కి వచ్చేసాము. Happy new year చెప్పండి. చూస్తున్నారు లైవ్.
Happy new year all of you, happy new year. అందరికీ Happy new year చెప్తున్నాను. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాను. రెండు వేల ఇరవై ఆరు వచ్చింది. మీరు నాకు Happy new year చెప్పచ్చు కదా. Happy new year అందరికీ, happy new year, happy new year all of you. అందరికీ Happy new year చెప్తున్నాను. నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. నా లైవ్కి వచ్చిన వాళ్ళందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తున్నాను.
Happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. Happy happy new year. Two thousand twenty five complete అయిపోయి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి వచ్చాం. సంవత్సరాలు సంవత్సరాలు మింగేస్తున్నాం. ఎవరేం చేస్తున్నారు, ఏం చేస్తున్నాం, ఏం అర్థం కావట్లేదు. సంవత్సరాలు అయితే వెళ్ళిపోతున్నాయి. Happy new year అందరికీ, Happy new year. ఈరోజు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ కదా, ఈరోజు స్టార్ట్ అయిపోయింది రాత్రి పన్నెండు గంటల నుంచి. ఒక సంవత్సరం వెనక్కి వెళ్ళిపోయింది. మన జీవితాలు ముందుకు పరిగెడుతున్నాయి అంతే. జీవేశ్వర హర జీవేశ్వర హర హర దేవ నమ శివ, ఈశ్వర హర జీవేశ్వర హర హర దేవ నమ శివ, ఓం నమ శివాయ, నమః శివాయ.
Happy new year. లైవ్లో ఉండే వాళ్ళకి Happy new year చెప్తున్నాను. ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. రెండు వేల ఇరవై ఐదు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరుకు వచ్చేసాము. ఈ మంచు ప్రకృతి అందాలు చూడండి, పక్షులు కిలకిల రావాలు వినండి, లైవ్ చూస్తూ ఆస్వాదించండి. చాలా బాగుంటుంది ఈ లైవ్. జీవీశ్వర చూడండి గ్రీనరీ ఎంత బాగుందో చూడండి. మొత్తం మంచు దట్టంగా ఉంది అసలు. దగ్గర దగ్గర ఎయిట్ అవుతుంది, అయినా సరే మంచు అలాగే ఉంది. పాల సముద్రం, ఇదే పాల సముద్రం అంటారు. ఏదైనా పెద్ద కొండ ఎక్కి చూస్తే దీన్నే పాల సముద్రం అనేసి వీడియోస్ పెడతారు. దగ్గరలో కొండ ఉంది కానీ వెళ్ళాలి, ఏదో రోజు వెళ్ళి అది కూడా చూపిస్తాను మీకు. ఒక టెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి ఆ కొండకి. నాకు దగ్గరలో ఉంది, పెద్ద కొండ ఉంది, దారి కూడా ఉంది దానిపైకి వెళ్ళడానికి.
హోల్లో ఉంటున్నారు, ఒక లైక్ ఇచ్చుకోండి. కష్టపడి లైవ్ చేస్తున్నాం కదా. మీరు ఎలా చూసే బదులు ఒక లైక్ ఇవ్వచ్చు కదా. స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చేస్తే లైక్ ఆప్షన్ వస్తుంది, లైక్ ఇవ్వచ్చు కదా. నేచర్ లైవ్ ఇది మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. నేచర్ లైవ్ చూస్తే మన మనసులో ఉన్న ఏ బాధలు ఏ ఇబ్బందులు ఉన్నా సరే కొద్దిసేపు లైవ్ చూస్తే కొద్దిసేపు మర్చిపోతాం. నాకైతే మనసు ప్రశాంతంగా ఉంటుంది, నేను డైరెక్ట్గా చూస్తాను కాబట్టి. ఆన్లైన్లో ఇద్దరున్నారు.